నేను పోలీసుని, నేనేం చేసినా ఎవర్ని ఏమన్నా ఎదురు తిరగరు, నిలదీయరు అనుకున్నాడో కానిస్టేబుల్. తాగిన మైకంలో దారిన పోయే ఆటో డ్రైవర్ను తూలనాడ్డం, బూతులు తిట్టడంతో పాటు చేయి చేసుకోవడంతో రగిలిపోయిన ఆ ఆటో డ్రైవర్ మరికొంతమంది ఆటోవాలాలు కలిసి ఆ పోలీసును చితకబాదిన సంఘటన నెల్లూరు నగరంలో గురువారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు స్థానికుల వివరాల మేరకు బుధవారం రాత్రి సుమారు 10 గంటల సమయంలో ఓ auto driver RTC bus stand నుంచి కొందరు ప్రయాణికులను ఎక్కించుకొని నిప్పో సెంటర్ వైపు వెళ్తున్నాడు. ఆ ఆటో పక్కనే ఓ కానిస్టేబుల్ కూడా వెళ్తూ ఆ ఆటోను ఢీకొనబోయాడు. అప్రమత్తమైన ఆటో డ్రైవర్ అతడు కానిస్టేబుల్ అని తెలియక కళ్ళు కనిపించడం లేదా అని గట్టిగా అరిచాడు. అందుకు ఆ కానిస్టేబుల్ ఆగ్రహానికి గురై ఆటోను ఆపేసి అతడ్ని వినరాని అనరాని బూతులు తిడుతూ ముఖం మీద పిడిగుద్దులు గుద్దడంతో నోట్లో ముక్కులో నుంచి రక్తస్రావమయింది. అప్పటికే అక్కడ వాహనదారులు, ఇతర ఆటోవాలాలు పోగయ్యారు. దెబ్బలు తిన్న అతడు వెంటనే తన తోటి ఆటో డ్రైవర్లకు, స్నేహితులకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వడంతో నిమిషాల వ్యవధిలోనే అక్కడకు చేరుకున్నారు. ఏం జరిగిందని కూడా అడగకుండా, దాడి చేసిన వ్యక్తి ఎవరు అని కూడా చూడకుండా చితకబాదారు. కాళ్లతో చేతులతో తీవ్రంగా కొట్టారు. కొందరు యువకులు, వ్యక్తులు జోక్యం చేసుకుని ఆ గొడవను ఆపారు. తీరా ముందుగా ఆటో డ్రైవర్పై దాడికి పాల్పడిన వ్యక్తి వివరాలు ఆరా తీయగా తాను కానిస్టేబుల్లని మాత్రమే వారికి చెప్పారు. అతడి బైక్పై కూడా పోలీస్ అని స్టిక్కర్ ఉంది. ఆయన పోలీస్ అని తెలియగానే దాడికి పాల్పడ్డ ఆటోవాలాలు భయపడ్డారు. కొందరు అక్కడి నుంచి జారుకోగా ఇంకొందరు మాత్రం అక్కడే ఉన్నారు. ఈ విషయాన్ని కొందరు యువకులు నాలుగో నగర పోలీసులకు సమాచారం అందించడంతో సీఐ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని వారందర్నీ స్టేషన్కు తీసుకెళ్లి విచారిస్తున్నారు. ఈ విషయం గురువారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఈ దాడి వ్యవహారం నెల్లూరులో హాట్ టాపిక్గా మారింది.
నేను పక్క వీధిలో ఇద్దరు స్టూడెంట్స్ వదిలేసి రోడ్డు క్రాస్ చేస్తున్నా.
అన్న, ఇదే పోలీస్ స్టేషన్, ఇదే టౌన్.
రోడ్డు క్రాస్ చేస్తున్నా. ఏ ఎట్రా నువ్వు వచ్చేది అని అరిచాడు నన్ను. ఏ నా కొడక ఎట్రా నువ్వు పోయేది అని అన్నాడు. ఓ ఏందా నువ్వు అనేది అని నేనన్నా. ఆ ముందుకు పోయిన అతను మళ్ళీ వెనక్కి తిరుక్కొని వచ్చి రే నీ ఏంద్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి ముక్కు మీద ముక్కు మీద కొట్టాడు నన్ను. ఇది చూడండి, నేను మాస్క్ వేసుకోండి జలుబు చేస్తుంటే ఈ మాస్క్ చూడండి, కర్చీఫ్ కూడా చూడండి.
మేము వచ్చే టైంకి తినని సావ కొడుతున్నారు బ్రో. మేము వచ్చి ఆయన ఎస్కేప్ అవడానికి రెడీగా ఉన్నాడు. నేను మా ఫ్రెండ్ వచ్చి తనని కొడుతుంటే ఆపేసి ఎస్కేప్ అవడానికి ట్రై చేశాడు. మేము బండిని పట్టేసుకున్నాం. బండిని పట్టుకున్నప్పటి నుంచి వైలెంట్ గా 3 టైమ్స్ ట్రై చేశాడు పారిపోవడానికి. ఈ బ్రో వేరే బ్రో వాళ్ళు హెల్ప్ చేశారు కాబట్టి ఆగాడు. తప్పు అయిందే బ్రో.
ఇదో ముక్కు మీద కొట్టాడు, ఇక్కడే కొట్టాడు, బాగా కొట్టేశాడు. ఇదంతా మొత్తం బ్లడ్ అంతా వచ్చేసింది. తాగున్నాడు.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall, Dress Circle shopping mall, Nartaki centre, Nellore.